Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం ధైర్యలక్ష్మి అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా ఒక గ్రామంలో ఒక గొల్లవాడు ఉండేవాడు. వాడికి నాలుగైదు వందల మేకలున్నాయి, కానీ కుంట పొలం కూడా లేదు. ఈ మేకలన్నీ చేరి తమ పొలాల మీద పడి తింటాయనే భయంతో ఊళ్ళో ఉన్న రైతులు, నువ్వు రెండు కుంటల పొలమైనా కొనుక్కుంటే కానీ ఊళ్ళో ఉండడానికి వీల్లేదు అని గొల్లవాడికి తెలియజేశారు. విధిలేక గొల్లవాడు అప్పు చేసి ఊరికి దూరాన రెండే రెండు కుంటల పొలం కొన్నాడు. అందులో ఇంకే పైరు రాదని జొన్నలు వేస్తే అది కూడా సరిగ్గా పండలేదు. కొంతకాలానికి గొల్లవాడికి కళ్ళు కూడా కనిపించకుండా పోయాయి. పొలం పని గొల్లవాడి కొడుకు మీద పడింది. వాడు కూడా తండ్రిలాగా పొలంలో జొన్న పంట వేశాడు. ఇలా ఉండగా ఒకనాడు ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి నేను గొప్పంటే నేను గొప్ప అని తమలో తాము వాదులాడుకుంటూ ఈ జొన్న చేను దగ్గరికి వచ్చారు. ఈ గొల్ల పిల్లవాడిని చూడండి, ఈ కాస్త పొలము పండక వీడు ఎన్నో అగచాట్లు పడుతున్నాడు. నేను ఈ పొలంలో వెళ్ళి కూర్చున్నానంటే వీడి బాధలన్నీ తీరిపోతాయి అని ధాన్యలక్ష్మి చేనులో ప్రవేశించింది. వీడి కష్టాలన్నీ తొలగాలి అంటే నీ వల్ల ఏమవుతుంది, వీడికి అసలు లాభం నేను చేస్తాను అంటూ ధనలక్ష్మి డబ్బు మూట రూపం ధరించి గొల్లవాడు చేను నుంచి ఇంటికి వెళ్ళే దారిలో కూర్చుంది. పిచ్చి అమ్మాయిల్లారా, నేను వీడి నెత్తికెక్కితే మీ వల్ల ఎటువంటి లాభం ఉండదు అని ధైర్యలక్ష్మి వాడి నెత్తినెక్కి కూర్చుంది. ధాన్యలక్ష్మి చేనులో ప్రవేశించగానే పైరంతా ఏపుగా పెరిగి విరగపండింది. కానీ ధైర్యలక్ష్మి నెత్తినెక్కడం మూలాన ఇది చూసి గొల్ల పిల్లవాడు మతి చెడి చేనంతా తెగులు పుట్టి నాశనమైపోయిందని అనుకున్నాడు. ఈ సంగతి తండ్రితో చెప్పడానికి వాడు ఇంటికి బయలుదేరాడు. ధనలక్ష్మి మూట రూపంలో దారిలో ఉన్న చోటు సమీపించబోతూ ఉండగా వాడికొక గొప్ప ఆలోచన వచ్చింది. కళ్ళు మూసుకొని పడకుండా ఎంత దూరం పోగలనో చూద్దాం అనుకొని వాడు మూట దాటి ఇరవై అడుగులు వేశాక కానీ కళ్ళు తెరవలేదు. తర్వాత వాడు ఇల్లు చేరి తండ్రితో పైరంతా చూస్తుండగానే పాడైపోయిందని చెప్పాడు. ఆ పొలం అమ్మేద్దామన్నాడు. దాన్ని ఎవరూ కొనరన్నాడు తండ్రి. కొడుకు దిగులుగా చేను వద్దకు వచ్చి చూసేసరికి ఒక వర్తకుడు ఆ చేనుకేసి రెప్పవాల్చకుండా చూస్తూ కనిపించాడు. ఆ వర్తకుడు పరదేశి. ఇటువంటి జొన్న పంటని ఆయన ఎక్కడా చూడలేదు. గొల్ల కుర్రవాడు మంచె ఎక్కబోతూ ఉండగా, అబ్బాయి, ఈ చేను మీదేనా అని అడిగాడు. అవునన్నాడు కుర్రవాడు. చేను అమ్ముతారా అని అడిగాడు వర్తకుడు. అతను మంచి ధర ఇవ్వడం వల్ల కుర్రవాడు ఒప్పుకున్నాడు.
ఎలాగైనా తన ఆధిక్యత నిరూపించుకుందామని ధనలక్ష్మి గొల్ల కుర్రవాడికి సహాయపడసాగింది. ఆమె వర్తకుడికి మరో ఆలోచన కూడా కలిగించింది. దాని ప్రేరణ వల్ల వర్తకుడు, అబ్బాయి, నీకిప్పుడు పొలం లేదు కనుక నెలకు ముప్పై రూపాయలకి ఒకరి కింద నౌకరికి ఉండు, నేను చెప్పినట్టల్లా చెయ్యి అని అన్నాడు. దానికి ఆ కుర్రవాడు కూడా సరే అన్నాడు. వర్తకుడు తన బళ్ళ మీద సరుకులన్నీ ఇవతల పారేసి వాటి మీద జొన్న మొక్కలు కంకులతో సహా కొట్టించి వేయించాడు. కుర్రవాణ్ణి వెంట తీసుకుని బయలుదేరాడు. పోగా పోగా ఒక పట్టణం వచ్చింది. వర్తకుడు ఆ పట్టణంలోని రాజుగారి దగ్గరకు వెళ్ళి, ఈ జొన్న పంట చూశారా? ఇటువంటిది ప్రపంచంలో ఎక్కడా ఉండదు. వీటిని మీ రాజ్యంలో పండించారంటే ఇక తిండి కొరతే ఉండదు. అంబారీతో సహా ఏనుగుని ఇచ్చారంటే ఒక బండి మొక్కలిస్తాను అన్నాడు. రాజు దానికి అంగీకరించాడు. మరొక బండీడు వర్తకులకమ్మి వర్తకుడు గొల్లపిల్లవాడికి జరీతో చేసిన బట్టలు కొనిపెట్టాడు. వాణ్ణి గుర్ర ఏనుగు మీద ఎక్కించి కొన్ని రోజుల అనంతరం మరొక పెద్ద పట్టణాన్ని చేరుకున్నాడు. దారి పొడవునా వర్తకుడు కనిపించిన వారితోనల్లా ఏనుగు మీద ఉన్నది బంగారు మహారాజునని, తాను ఆయన మంత్రినని చెబుతూ రావడం వల్ల ఈ పట్టణంలోని మహారాజు గొల్లకుర్రవాడికి ఘనంగా మేళతాళాలతో స్వాగతం ఇచ్చి అద్దాల మేడలో విడిది ఏర్పాటు చేశాడు. భోజనాలు చేసి వర్తకుడు గొల్లపిల్లవాడు దర్బారుకు వెళ్ళారు. అక్కడ వర్తకుడు ఆ జొన్న మొక్కలను గురించి అందరికీ ఇలా చెప్పాడు. మా బంగారు మహారాజు గారి రాజ్యంలో ఎంత పనికి మాలిన బీడులో కూడా ఇలాంటి పంట పండుతుంది. అందుకనే శ్రీవారి రాజ్యంలో ఎక్కడ చూసినా బంగారం తప్ప ఇంకేమీ కనబడదు. రాజుకు రాణికి ఒక ఆలోచన వచ్చింది. ఈ మంత్రిగారిని మంచి చేసుకుంటే బంగారు మహారాజు తమ కుమార్తెను చేసుకుంటాడేమో అని అనుకున్నాడు. వర్తకుణ్ణి పిలిపించి అడిగితే శ్రీవారితో చెప్పి చూస్తాను అన్నాడు. విడిదిలో వర్తకుడు ఈ విషయం ఎత్తగానే గొల్ల పిల్లవాడు అదిరిపడి, బాబోయ్, రాకుమారులు గడుసువాళ్ళు, వారితో నేను అస్సలు వేగలేను, దయచేసి ఈ సంబంధం నాకొద్దు అన్నాడు. వెధవ, నా కింద కొలువున్నావు, నేను చెప్పినట్టు చేయకపోతే మక్కలిరగ్గొడతాను అని మండిపడి వర్తకుడు రాజుగారింటికి వెళ్ళి పెళ్లికి ముహూర్తం పెట్టించాడు. అయితే పెళ్లి తమ దేశాచారాల ప్రకారం జరగాలన్నాడు. ఇందుకు రాజు కూడా ఒప్పుకున్నాడు. లగ్నం వేళకి పల్లకీ విడిదికి వచ్చేసరికి పెళ్లి కొడుకును నలుగురు నౌకర్లు పెడరెక్కలు విరిచి కట్టి పల్లకీలో పడేశారు. ఇవన్నీ వారి దేశాచారాలు కాబోలు అనుకున్నారు రాజు రాణి. పెళ్లి తంతు ముగియగానే పెళ్లి కొడుకుని పడక గదికి తీసుకుపోయారు.
గడి గది బయట విచ్చుకత్తుల వాళ్ళిద్దరిని ఉంచండి. పెళ్లి కొడుకు బయటికి వచ్చినప్పుడల్లా వాళ్ళు కత్తులు చూపి పొడవబోయినట్లు నటించాలి అన్నాడు వర్తకుడు. అది కూడా వారి దేశాచారమే అనుకున్నారు రాజకుటుంబం వారు. పడక గదిలోకి రాగానే గొల్లపిల్లవాడికి కంపరం ఎత్తింది. బాబోయ్, ఇది అమ్మవారి గుడే అయి ఉంటుంది. నన్ను అమ్మవారికి బలివ్వడానికే ఈ అలంకారాలన్నీ చేసి పెట్టారు అనుకున్నాడు. వాడు పారిపోదామనుకుంటే బయట విచ్చుకత్తుల వాళ్ళు బెదిరించారు. ఇంతలో పెళ్లి కూతురు పడక గదిలోకి ప్రవేశించింది. విచ్చుకత్తుల వాళ్ళు వెళ్ళిపోయారు. అన్ని నగలు పెట్టుకొని దేదీప్యమాన్యంగా వస్తున్న రాజకుమార్తెను చూసి, అమ్మో, ఇంత ఇంకేముంది, అమ్మవారే నన్ను తినడానికి వచ్చేస్తుంది అని కంగారెత్తి రాజకుమార్తెను ఒక్క నెట్టు నెట్టి గొల్లపిల్లవాడు నేరుగా తన బసకు పరిగెత్తాడు. వాణ్ణి చూడగానే వర్తకుడు మండిపడి, దౌర్భాగ్యుడా, నీ మొహానికి రాజు కూతుర్ని కట్టబెడితే పారిపోయి వస్తావురా అని వాణ్ణి చావ చితక బాధేశాడు. మర్నాడు రాజుగారు వర్తకుణ్ణి పిలిపించి, ఏంటండి మంత్రిగారు, మీ రాజుగారు మా పిల్లను తోసేసి వెళ్ళిపోయారట, మా వల్ల జరిగిన నేరమేమిటి అని అడిగాడు. అయ్యో, నేరమేమీ కాదండి, రాత్రి ఏనుగు తొండమంత దారతో వర్షం పడిందట, ఇటువంటి వేళ పునఃసంధానమా అని మా రాజుగారు ఆగ్రహపడ్డారు అన్నాడు వర్తకుడు. వాన పడింది లేనిది కూడా విచారించకుండానే రాజుగారు పురోహితులను కొరడా దెబ్బలు కొట్టించి సరి అయిన ముహూర్తం పెట్టండి అని ఆజ్ఞాపించాడు. వాళ్ళు కుయ్యో ముర్రో అని ఏడుస్తూ, క్షమించండి, ఈ రాత్రికి మంచి ముహూర్తమేనండి అన్నాడు రాజుతో. రెండో రాత్రి కూడా గొల్లపిల్లవాడు అదేవిధంగా పారిపోయి బస చేరి వర్తకుడి చేత ఎముకలు విరగ్గొట్టించుకున్నాడు. ఈ నేరం ఇప్పటికి రెండుసార్లు చేశావు. ఈ రోజు రాత్రి పారిపోయి వచ్చావంటే ఈ కత్తితో నీ గొంతు కోసేస్తాను. దెబ్బలతో నువ్వు బాగుపడేది కల్లా, ఇక నిన్ను క్షమించేది లేదు, జాగ్రత్త అన్నాడు వర్తకుడు. ఆయన రాజుగారి దగ్గరకు పోయి, మీ పురోహితులు బొత్తిగా బుద్ధి లేని వాళ్ళలా ఉన్నారు, రాత్రి కూడా ఏనుగు తలకాయంత దారతో వర్షం పడిందట అన్నాడు. పురోహితుడు మళ్ళీ దెబ్బలు తిని, మహారాజా క్షమించండి, రాత్రి దుర్ముహూర్తం ఉన్నట్టు అనుమానంగా ఉంది, ఇవాళ రాత్రి మాత్రం దివ్యంగా ఉంది అన్నారు. మూడో నాడు రాత్రి మళ్ళీ గొల్లపిల్లవాడిని పడక గదిలోకి పంపారు. ఈసారి తన చావు అమ్మవారి చేతిలోనో వర్తకుడి చేతిలోనో రాసిపెట్టి ఉందని నిశ్చయించుకుని వాడు వణుకుతూ కూర్చున్నాడు. మీ ఇద్దరి బండారం బయటపడిందా అన్నది ధైర్యలక్ష్మి మిగిలిన ఇద్దరు లక్ష్ములతో. ఈ మాట అంటూ ఆమె గొల్లవాడి నెత్తి మీద నుంచి దిగివచ్చింది. వెంటనే గొల్లవాడికి అప్పటి వరకు ఉన్న ఆలోచనలన్నీ మారిపోయాయి. ఆహా, ఈ వర్తకుడు ఎంత మంచివాడు, నాకు ఏనుగు అంబారి జరీ బట్టలు ఇచ్చాడు, నాకు ఒక రాజు కూతుర్ని పెళ్ళాంగా చేశాడు. నేను ఒక వెర్రి వెధవలాగా ప్రవర్తించకూడదు, రాజులాగే ప్రవర్తించాలి. వర్తకుడికి నేను సహాయపడకపోగా గుట్టు బయట పెట్టేస్తున్నాను.
చిచ్చి, ఇదేం బాగాలేదు అనుకున్నాడు. ఈసారి రాజకుమార్తె రాగానే వాడు మర్యాదగా లేచి కుశల ప్రశ్నలు వేశాడు. భర్త వైఖరి మారిపోయినందుకు రాజకుమార్తె ఎంతగానో సంతోషించింది. చిట్ట చివరికి ధైర్యలక్ష్మి అనుగ్రహం వల్ల గొల్లవాడు రాజై శాశ్వతంగా మామగారి రాజ్యంలోనే ఉండిపోయి ఆయన తదనంతరం రాజయ్యాడు. వర్తకుడు మంత్రి అయ్యి తన రాజుని భక్తి శ్రద్ధలతో సేవించాడు. ఆనాటి నుంచి ధైర్యలక్ష్మి దారి తీస్తేనే కానీ ధాన్య ధనలక్ష్ములు ఎక్కడికి వెళ్ళరు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.